నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ, తదితర ప్రజలకు, విద్యాలయాలకు, విద్య నేర్చుకునే అభిలాష ఉన్న వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే నూతన సంవత్సరం అనేటప్పటికీ చాలా రకాలైన వెర్రివేషాలు ఉన్నాయి. అర్ధరాత్రి 12 గంటలు కూడా స్త్రీలు బయట తిరుగుతూ కూడా మాకు రక్షణ లేదు అంటారు. అర్ధరాత్రి వ్యవహారాలు హిందూ దేశానికి కావు, మన దేశానికి కావు. సరే, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేసుకునేవాళ్ళు. కానీ ఈ ఆంగ్ల సంవత్సరంలో మనం చేసుకోవాల్సిన ముఖ్యమైనటువంటిది ఏంటంటే, మొత్తం ప్రపంచం యావత్తు ఎదురు చూడబోయేది ఏంటంటే ఆరోగ్యములు ప్రతి మనిషికి దెబ్బతింటాయి. ఎందుకు దెబ్బతింటాయి అనేది ఇంకో వీడియోలో చెప్తాను. అయితే ఆరోగ్యము అంటే ఏమిటి అన్నది నేను చెప్పదలుచుకోలేదు, చాలా వీడియోల్లో చెప్పాను నేను. ఆరోగ్య పరిరక్షణలో ఏముండాలి ఇవన్నీ ఏంటంటే ఆరోగ్య దానికి సంబంధించినటువంటి సిరీస్ని ప్రారంభిస్తున్నాను. చాలా ముఖ్యంగా ఏంటంటే ఎవరి ఆరోగ్యానికి వారే పరిరక్షకులు తప్ప ఇంకోటి ఎవడు కాదు. ఒకటి ఆరోగ్యాన్ని ఒకటి తెచ్చిస్తాడు, డాక్టర్ ఇస్తాడు, డాక్టర్ మందు ఇవ్వగలడు తప్ప మనం ఆ మందు వదిలేసి ఇంకే మందో తాగుతాము. కాబట్టి ఏ మందు తాగినా మత్తే. మందు అనేది మత్తు. మత్తు కాని మందునేదో, మందు కానిదేదో, మత్తు కానిదేదో అది ఆహార పదార్థం. ఆ ఆహార పదార్థాన్ని సక్రమంగా వినియోగించుకుంటే తప్పకుండా వస్తుంది. ఎవరి ఆరోగ్యానికి వాళ్ళే బాధ్యులు అని చెప్పాను కదా. ఏమైంది, ఈ ఆరోగ్యం అనేది అరచేతిలో వైకుంఠం. కొంతమంది మాయ చేసి చూపిస్తుంటారు అరచేతిలో వైకుంఠం, అలా మాయలో పడిపోకూడదు. అలాగని గ్రహాలు గతులు ఇవన్నీ కూడా, గ్రహగతులు కూడా ఆరోగ్యాన్ని బాగు చేయలేవు. కాకపోతే పూర్వజన్మ కర్మల వాసనలు ఏమైనా ఉంటే దాన్ని తొలగించి పుణ్య పాపాలని తొలగించడానికి కర్మ చేయాలి. కాబట్టి ఆ కర్మ ఇది ఒక విధానం. కానీ జ్యోతిష శాస్త్రం ఎప్పుడు కూడా పరిహారాలను చెప్పదు. గ్రహాన్ని తెలుసుకోవాలి, వాటి నడతను తెలుసుకోవాలి, ఎలా నడుచుకోవాలో తెలుసుకోవాలి. ఎలా నడుచుకోవాలో తెలుసుకుని ఆ విధంగా నడచడం ఉండాలి. ధర్మ ప్రకారం నడవడం వల్లనే మన యొక్క కర్మ ప్రక్షాళన జరుగుతుంది. ఈ కర్మ ప్రక్షాళనే శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా చెప్పాడు. అంటే పరిరక్షణ అనేటువంటిది ఒక ముఖ్యమైన విషయము. అంటే తన పరిసరాలను పరిరక్షించుకోవడం అనేటిది ఎన్విరాన్మెంటల్ సైన్స్. ఇది తన శరీరాన్ని పరిసరాలతో అనుగుణంగాను, పరిసరాలకు తగిన విధంగా తన శరీరాన్ని అంతర్బాహ్యాంతరాలని శుద్ధి చేసుకొని దాన్ని అనుగుణంగా మనం తీర్చిదిద్దుకోవడం అనేటువంటి ఆరోగ్య పరిరక్షణ. రోగ పరిరక్షణ కాదు. మనకు ఉన్నవన్నీ రోగ పరిరక్షణకే మన మందులన్నీ కూడా. పెద్దలు అయితే ఉండే నన్ను క్షమించండి, కానీ నాకు నా పెద్దలు చెప్పింది అది. అయితే ఈ తదుపరి ఈ తలుపులు అంటే ఏంటంటే, తలపులలో తలంపులు సక్రమంగా లేకపోతే ఆరోగ్యం ఎలా వస్తుందండి? మనది చెడ్డ బుద్ధి అయ్యి మనకి ఆరోగ్యం బాగుండాలంటే అలా బాగుంటుందా? బాగోదు. దానికి ఓ ధర్మం అంటూ ఉంది. అయితే ఏదన్నా ప్రతిదీ నవీన యుగంలో ఏం చేస్తున్నారంటే అన్నీ దేనికో దానికి కనెక్ట్ చేసేయడం, అది కాదండి, ఇదండి, ఇదండి, అదండి అని చెప్పేసి మాయ చేయడం ఎక్కువైపోయింది. అయితే అందుకే శ్రీకృష్ణుడు ఏమిటన్నాడంటే ఒక శ్లోకంలో భగవద్గీతలో చెప్పాడు. అది ఎన్నో చాప్టర్, అది నేను ఇవన్నీ లెక్కలు కాకులు లెక్కలు నేను లెక్క పెట్టుకున్నాను. కర్మణ్యే మహాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భురామాత సంగోస్తి అకర్మణి అని ఒక, అంటే కర్మ చేయుట ఎందే నీకు అధికారం కలదు కానీ కర్మ ఫలమునందు లేదన్నది దీని సంక్షిప్తార్థం. అన్నట్టు కర్మలను చేయడం మానకూడదు అనేటువంటి రెండో కంటెన్షన్. అయితే ఎందుకు ఇది అనేటువంటి, నీవు నీవే కానీ నీవు ఇంకోళ్ళ వల్ల పుట్టచ్చు, రావచ్చు, వెళ్ళొచ్చు, పోవచ్చు. కానీ నీ చదువులో నువ్వు చదువుకొని నీవు రాస్తే వస్తుందా, లేకపోతే ఇంకోటి చేత రాయిస్తే నీకు మార్కులు వస్తాయా? నువ్వు చదువుకోవాలి. చదువుకోవాలంటే నీ కర్మ, చదువు అనేటువంటిది ఒక కర్మ. ఆ కర్మను నువ్వు చెయ్యాలా, ఇంకోళ్ళు చేస్తారా? ఇంకోటి ఎవడో చదివి నాకు చెప్పురా అంటే చెప్పకుండా ఆలకించకుండా కూడా రాదు కదా. గురువు చెప్తేనే రాదు, మీ తోటి విద్యార్థి చెప్తే వస్తుందా? రాదు కదా. అదే అంటే నిర్ద్వందంగా చెప్పాడు ఏంటంటే ఏదో ఒకటి చెప్పేసి మాయ చేసేయడం, విద్యలో కూడా మాయ చేసేయడం అని చేస్తుంది. ప్రతి పని చేయు విధానము నిధానము. పనిలో ఏంటంటే ఇక్కడ అంతర్గతంగా కొన్ని చెప్పలేదు కానీ ఆరోగ్య సూత్రాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. విధానము, నువ్వు కర్మ చేసే విధానము నీకు ముఖ్యము. ఆ విధానములో నిదానం ఉండాలి, అంటే ఆలోచన కలిగి ఉండాలి. అలాగే ఇక్కడ చదువులో ఎందుకు కూడా చదువు అనేది ఎందుకు తీసుకున్నాను అంటే ఈ చదువు అనేటువంటిది ఇప్పుడు చాలా మృగ్యమైపోయింది. పాఠశాలల కొదువు లేదు, కళాశాలల కొదువు లేదు, విద్యనిచ్చే వాళ్ళ కొదువు లేదు, కానీ కొదువైపోయింది విద్య. పొదుగులో పాలు లేకపోతే నువ్వెంత పిండితే వస్తుంది, రాదు కదా. అటువంటి పొదుగులైపోయి మన జీవితాలన్నీ కూడా. అందునుంచి ఏంటంటే విధానాన్ని మనం విధానము నిధానము మొట్టమొదటి ఆధారపడి ఉంటుంది. నీ బలమే, బలము అంటే ఏంటి? నీ యొక్క బలిష్టమైనటువంటి శక్తి, నీ శక్తియే నీకు. అంటే రోగం వచ్చిన వాడికి అన్నం పెట్టినా అరగదు, చదువుకోరంటే ఏం చదువుకుంటాడు?
పాఠశాలలో పాపం మందులు ఇస్తారు, ఇంకేవేవో ఇస్తారు. వాడికి బలానికి బుద్ధికి బలానికి బుద్ధి బలం అని చెప్తారు. కానీ బుద్ధి బలానికి మందులు లేవండి, హెర్బల్స్ ఉన్నాయి. ఆ హెర్బల్ తీసిందే మనం టాబ్లెట్గా తయారు చేసి ఇస్తామంటే అది వాళ్ళ తయారు చేసుకున్నవాడు బాగుపడతాడు తప్ప వేసుకున్నవాడు బాగుపడ్డు. ఎందుకు బాగుపడ్డా అనే దానికి మెడికల్ సైన్స్ చదివి ఉండాలి, ఫార్మసీ నాలెడ్జ్ కావాలి. అయితే వేచి ఉండట్లో కాలంతో మనం పరిగెట్టాలనుకుంటున్నాం ప్రస్తుతం. కాలంతో పరిగెడితే కాదండి, కాలం కోసం వేచి ఉండడం కూడా తెలియాలి. ఆ కాలం పరిపక్వత లేనిదే రాదు. సంవత్సరం కాకుండా నీకు పరీక్ష జాయిన్ అయిన 15 రోజుల్లో పరీక్ష పెట్టేస్తారా? పెట్టలేరు కదా. నువ్వు చదువుకోవాలి, దానికి ఒక పద్ధతి ఉంది, ఒక వ్యవహారం ఉంది, ఆ వ్యవహారంలో పాఠాలు చెప్పాలి, అవన్నీ నువ్వు చదువుకోవాలి, రికార్డులు రాయాలి, వగైరా వగైరా అన్నీ చేసిన తర్వాత సంవత్సరాంతంలోనే ఎప్పుడో పరీక్ష పెడతారు. అక్యూములేటివ్, క్యూములేటివ్ ఇవన్నీ నాటకాలు. అయితే బద్ధకస్తులు అయితే వీటి నుంచి పారిపోయాడు, చదువు నుంచి పారిపోయేవాడు చదువు ఎగ్గొట్టడం అనేది తెలుస్తుంది తప్ప చదువుకోవడం తెలియదు. అలాగే పని నుంచి పారిపోయాడు బద్ధకస్తుడు అవుతాడు, సోమరిపోతు అవుతాడు, ఇంకో రకంగా ఇంకేదో అవుతాడు తప్ప వాడు కర్మ చేసేవాడుగా కాలేడు. కర్మ యందు పరిపక్వ సాధన అంటే బద్ధకస్తుడు. బద్ధకస్తుడు అంటే ఇండోలెంట్ అనేటువంటిది ఆంగ్ల పదం. తర్వాత ఏంటంటే కర్మలో బద్ధకిస్తే అంటే ఉదాసీనత, అంటే దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, దాన్ని స్కిల్ పవర్ అంటారు. స్కిల్ మేనేజ్మెంట్ అన్నది ఏంటి? ఉదాసీనంగా పని చేయకూడదు. నువ్వు చేస్తున్న పని మీద నీకు పట్టు ఉండాలి అంటే నువ్వు సాధన చేయాలి అనేటువంటిది స్కిల్ డెవలప్మెంట్ కావాల్సింది. ఇంతకన్నా స్కిల్ డెవలప్మెంట్, భగవద్గీత కన్నా స్కిల్ డెవలప్మెంట్ చెప్తారంటే ఎవడైనా? Let them come to me, I will speak with them. అది తర్వాత ఏంటంటే వీటన్నిటికీ కాదు అని చెప్పేసి సమాజం పాడు చేస్తే ఏమవుతుంది, ఇలా కాకపోతే ఏమవుతుంది? ఒక కర్మ యందు బద్ధకస్తుడు ఒక వ్యక్తి సమాజంలో ఉంటే సమాజం పాడవుతుంది. ఒక క్లాసులో బద్ధకస్తుడు ఉంటే వాడు 10 మంది బద్ధకస్తులను తయారు చేస్తాడు. తొలగించి పారేయాలి. తొలగించడమా వాడిని మార్చడమా అనేది ఆయా విద్యాలయాల్లో వివేకులకు వదిలేస్తున్నాను నేను. నేను చెప్పదలుచుకోలేదు, నేనేం చేశానో నాకు తెలుసు. ఇక తర్వాత ఏంటంటే ఏ విధంగా పనిచేయాలి అంటే ధర్మంగా పనిచేయాలా, అధర్మంగా పనిచేయాలా, న్యాయంగా పనిచేయాలా, అన్యాయంగా పనిచేయాలంటే అది నీకు సంబంధించింది. నీ పూర్వజన్మ కర్మానుసారి, బుద్ధి కర్మానుసారిని అన్నారు. అంటే దాన్ని మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఉందా లేదా? నీకు సక్రమైన బుద్ధి లేనప్పుడు బుద్ధిని తెచ్చుకునేటువంటి పెద్దల యొక్క కాళ్ళు పట్టుకుని నేర్చుకోవాలండి. కాళ్ళు పట్టుకుని అన్నట్టు. అందుకే ఏంటంటే కర్మ చేయుట యందు నీకు అధికారం కలదు, కానీ కర్మను నువ్వు నిర్దేశించలేవు. నువ్వు మంచి కర్మ చేస్తావా చెడు కర్మ చేస్తావా నీ బుద్ధిని బట్టి ఉంటుంది. ఆ బుద్ధిని మార్చుకుంటే సక్రమైన కర్మ వస్తుంది. అప్పుడు నీ కర్మల యందు నిష్ణాతుడు అవుతావు. అంతేకాని దాని యొక్క ఫలితం వాసించు, ఫలితాన్ని నేను ఇచ్చేవాడు నేను అంటే ఆయన ఇస్తాడా? ఆయన ఇవ్వడు. నీ కర్మను బట్టి నీకు ఫలితాన్ని నిర్దేశిస్తాడు. ఆయన కూడా డైరెక్టర్ రాసుకుని ఈ కర్మకి ఫలితం అనేది మనం రాసుకున్నావా? పురాణాల్ని శాస్త్రాలను వ్యాస మహర్షి వచ్చి రాసాడా? లేకపోతే ఏంటి అక్కడ భగవంతుడు సృష్టించేసి ఇలా పంపించాడు. ఆ చీర ద్రౌపదికి చీరలు పంపించినట్టు. తెలుసుకోవాలండి. అక్కరకు లేని విద్య అయిపోయింది అంతాను. ఈ నూతన సంవత్సరంలో ఈ ఆరోగ్య పరిరక్షణలో విద్య యొక్క పాత్రను తెలుసుకొని, మీ యొక్క పాత్రతను తెలుసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు పరిరక్షించుకుంటే సదా కృతజ్ఞుడను మీ అందరికీ కూడా. మీ అందరి పాదావందనం చేస్తూ, ఆ గురుదేవులకు పాదావందనం చేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.